మా ఇంట జరిగిన శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి పూజ విశేషాలని మీతో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నచ్చితే ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతానికి నేను చేసినటువంటి పూజ విశేషం ఏంటి, ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు జరుపుకుంటారు, ఎవరు జరుపుకోవాలా, అసలు వరలక్ష్మి వ్రతం అంటే ఏమిటి, ఎప్పటి నుంచి ఆచారం ఉంది, అసలు అందరూ ఎందుకు చేసుకోరు, కలశం లేదంటారు, విగ్రహం పెట్టుకోమంటారు, వీటిని గురించి కొంచెం క్లారిఫికేషన్ ఇస్తూ వరలక్ష్మి వ్రతం యొక్క విశేషం ఏంటి, అసలు వరలక్ష్మి వ్రతానికి గోల్డే కొనాలా, సిల్వర్ కొనాలా, కాయిన్స్ ఉండి పూజ చేయాలా, వాటి డీటెయిల్స్ అంతా మీతో షేర్ చేస్తానండి. అన్నట్టు అందరికీ బిలేటెడ్గా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇంకా మా ఇంట్లో పూజ అయితే నేను ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. నాకు ముగ్గులు పెట్టడం అన్నా, రంగులు ముగ్గుల్లో కలర్ కాంబినేషను రంగులు వేయడం అంటే చాలా ఇష్టము. ఇవాళ కొంచెం మా బాబుని పంపించాను కలర్స్ అయిపోవడంతో, ఆయనకి నచ్చిన కలర్స్ అయితే ఆయన తేవడం జరిగింది. సో ఇలా ముగ్గేసేసుకొని ఇంకా ముగ్గులో ఫైనల్గా పూల డెకరేషన్ చేసేసుకుంటే బాగుంటుంది కదా అనేసి కొన్ని పూలే ఉన్నాయి, ఇంకా వెళ్ళి పూలు అయితే తీసుకుని రాలా. ఉన్నటివైతే ఇంత సింపుల్గా ఇలా అయితే డెకరేట్ చేసేసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ముగ్గులు వేయడం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. అన్నట్టు ముగ్గులంటే లైక్ చేసేవాళ్ళు కానీ ముగ్గు నచ్చినా కానీ ఒక లైక్ ఇచ్చేసిండబ్బా, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోతున్నారు. ఇంకా వరలక్ష్మి అమ్మవారి పూజ కొందరు వచ్చి నోముల ద్వారము మా అమ్మగారి నుంచి తీసుకున్నాము, అత్తగారి నుంచి తీసుకున్నాము, వాళ్ళు ఇవ్వడం వల్ల మేము చేసుకుంటున్నాము. ఇందులో ఐదు రకాల పిండి వంటలు పెట్టాలా, ఏడు రకాల పిండి వంటలు పెట్టాలా, కొంతమంది అయితే కంపల్సరీ బంగారమే పెట్టాలా, అమ్మవారి ఫేసు ప్రతిమని కలశానికి కట్టి పూజ చేసుకోవాలని, కొంతమంది అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకోవాలని రకరకాలుగా చెప్తా ఉంటారు కదా. అసలు వరలక్ష్మి నోములు, వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మీదేవి పూజ ఎందుకు చేసుకోవాలంటే లక్ష్మీదేవిని మనము ఆహ్వానించడం కోసం అన్నమాట.
వంగు కాలు పెట్టు.
శ్రావణ మాసము ఎస్పెషల్లీ మనకి అన్ని రకాల శుభకార్యాలకు పెట్టింది పేరనమాట. ఈ టైంలో మనం కనుక అమ్మవారిని పూజించాము అంటే ఇటువంటి టైంలో మనకి పాజిటివ్ వైబ్స్ పెరుగుతాయి. అట్ the same time పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, ఫంక్షన్స్ అన్నీ మంచిగా కలిసి వచ్చేటువంటి టైం కాబట్టి సీజన్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి రిలేటెడ్ పూజ చేస్తే, లక్ష్మి అంటే సంపద ఒక్కటే కాదండి, చదువు కానీ, జ్ఞానం కానీ, సరస్వతీదేవి కానీ, ధైర్యం కానీ, అన్ని రకాల అంటే అష్టలక్ష్ములు మనకి సంప్రాప్తించేటువంటి అమ్మవారు అనమాట. సో అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు మాకు నోములు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయని కాకుండా వాళ్ళ శక్తి మేరకు, వాళ్ళ ఇష్టం మేరకు, వాళ్ళ అభిష్టం మేరకు ఎంతో కొంత వాళ్ళకి ఎట్లా కుదిరితే అట్లా. మాకైతే కలశం లేదు, అమ్మవారి విగ్రహం పెట్టుకోను. కాకపోతే నాకు లక్ష్మీదేవి ఫోటో ఉంది. ఇంకా అమ్మవారిని ముత్యాల దండతో ఎప్పుడు అలంకరించే ఉంటాను అనమాట. నా శక్తి, నా దగ్గర ఉన్నటువంటి బంగారు వస్తువులతో ఈ పూజ రోజు నేను అలంకరించుకుంటాను. ఇంకా మనకి అందుబాటులో ఉన్నటువంటి పూలు కానీ, ఎస్పెషల్లీ అమ్మవారికి మందారాలతో పూజ చేస్తే కనుక మనకుండే సకల అరిష్టాలు పోతాయని నమ్మకము. సో మా చుట్టుపక్కల ఉన్న చెట్లలో తెచ్చుకున్నట్టు అనమాట. మా ఇంట్లో మా నేను పెట్టుకున్నటువంటి పెరట్లో పూసినటువంటి పూలు. ఇంకా ధూపం అయితే ఇల్లు మొత్తం వేసేసానండి. మనం ఏ అకేషన్ అయినా, ఏ ఫెస్టివల్ అయినా, లేదా శుక్రవారాలు ప్రతి శుక్రవారం కానీ, లక్ష్మీవారం కానీ, అదేనండి గురువారం రోజు కానీ ఇల్లంతా ధూపం పెట్టుకున్నాము అంటే మన ఇంట్లో ఉండేటువంటి నెగటివిజం పోద్దంట. అదేనండి చిన్న చితగా సూక్ష్మక్రిములు అట్లాంటివి పోతాయి అని నమ్మకం అనమాట. సో వీక్లీ వన్స్ చేయడం. నేను ఇవాళ ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశానండి. పులిహోర, పెరుగన్నము, నెక్స్ట్ వడ, పాయసము, ప్రసాదము. దీంతో పాటుగా అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన దానిమ్మ పండ్ల గింజలు అయితే పెరుగన్నంలో కలపడం జరిగింది. స్వీట్లు రెండు మూడు రకాల స్వీట్లు అయితే పెట్టుకున్నాము. అమ్మవారికి చీర జాయిటు నైవేద్యం పెట్టేసుకొని ఇంకా మా వారు, మా పిల్లలు ఈ ఇయర్ ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత మా ఫ్యామిలీ అంతా కూర్చొని పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అన్నీ శుభ్రం చేసి అన్ని రకాల ప్రసాదాలు, డెకరేషను, అమ్మని అలంకరించి ముగ్గులు పెట్టుకొని అంతా చేశాక ఆడవాళ్ళం కూడా అమ్మవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలంట. అప్పుడు అమ్మవారికి చాలా చాలా ఇష్టమంట. సో మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం పార్టిసిపేషన్, ఎస్పెషల్లీ మా వారు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇంకా లక్ష్మీదేవికి పూజ చేయాలన్నా, లక్ష్మీదేవిని కాకబట్టాలన్నా నాకంటే ముందు మా వారు ఉంటారండోయ్. చాలా బాగా పూజలు అయితే చేస్తాం అనమాట. అంటే మా శక్తి మేరకు, మాకు తెలిసినంత మేరకు ఆర్భాటం లేకుండా సింపుల్గా ఎలా అయితే పూజ చేసుకుంటాము. ఇంకా అమ్మవారికి మామూలుగా మల్లెలు కానీ సన్నజాజులు కానీ ఇట్లాంటి పూజలు పూజల్లో మనం పెడితే చాలా మంచిదంట. కానీ మా వారు వెళ్ళి పూలు కొనే టైంకి ఒక్క మూర వంద రూపాయలు డెబ్బై రూపాయలు చెప్పారంట. ఈయన భయపడి విడి పూలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మా చుట్టుపక్కల పూలతో అయితే నేనైతే పూజ చేసేసుకున్నాను. అదేనండి, ఎంత లక్ష్మీదేవి పూజ అయినా వందలు వందలు పెట్టయితే కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు కదా. అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలు అని మా నమ్మకం అనమాట. ఈ ఇయర్ అయితే నేను గోల్డ్ అయితే ఏం కొనలేదు, కానీ సిల్వర్ దీపాలు అయితే కొనుక్కొచ్చుకున్నానండి. నాకు around forty nine grams four thousand two hundred అయితే పడ్డాది సిల్వర్ దీపాలు కొనుక్కున్నా. ఇంక రెండు గుండ్లు అయితే నేను దార పోసుకుని దొరికాను కదా, ఆ గుండ్లు పెట్టి ఇంకా కాయిన్స్తో పూజ చేసుకోవడం అలవాటు అనమాట. ఎవ్రీ ఇయర్ అట్లా కాయిన్స్ పూజ చేసినటువంతా ఒక ఉర్లీ బౌల్ ఉంది కదా, దాని నిండుగా వచ్చాయి. ఈ ఇయర్ అలానే పెట్టేసి ఇంకా యాజ్ యూజువల్గా ఈ ఇయర్ కలిపిన పూ అంటే ఈ ఇయర్ కాయిన్స్ కానీ కలిపి పూజ చేసేసుకున్నాము. ఫైనల్గా ఈ ఇయర్ మా బాబుతో అయితే కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టించామండి. మా బాబు దగ్గర చేయించాలా అంటే పిల్లలకు కూడా పూజలు అట్లాంటివి అలవాటు చేయాలా, లేదంటే పిల్లల్లో ఆ యొక్క యాటిట్యూడ్ మారిపోతుంది అనేసి మా వారి నమ్మకం అనమాట. నేను కూడా అలానే బిలీవ్ చేస్తాను. ప్రతి దాంట్లోనూ పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాము. ప్రతి పూజలో చిన్న మన కర్పూరం వెలిగించాలన్నా వాళ్ళకి నేర్పించాలా. సో ఇంకా మా పాప వచ్చేంత వరకు వెయిట్ చేసి అన్ని పూజ అంతా కంప్లీట్ చేసి ఆమె స్కూల్ నుంచి రావటము, ఇంకా ఆమె దగ్గర కూడా హారతి ఇప్పించి దండం పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ప్రసాదం అయితే మేము తీసుకున్నాము. ఈ ఇయర్ నేనైతే వాయినాలంతా ఏమి ఇవ్వలేదండి. కొంచెం హెల్త్ అప్సెట్ అవడంతో ఇలా సింపుల్గా మా వారు మా పిల్లల సపోర్ట్తో లక్ష్మీదేవికి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అమ్మ పూజ అయిపోయిన తర్వాత కొన్ని రకాల అక్షింతలు, పూలతో అక్షింతలు పెట్టుకుంటాము. ఇంకా అమ్మ పట్టం ముందు వేసుకొని మన కోరికలు అమ్మకి చెప్పి కాకబట్టడమే అనమాట. మామూలుగా రకరకాల పూజలు చేస్తుంటారు, కలశాలు పెడతారు, అయ్యవారిని పిలుచుకొచ్చేస్తారు. అలా చేసుకునే అలవాటు ఉండేవాళ్ళు అలా చేసుకోవచ్చు అనమాట. అసలు మాకు అత్తగారి తరపు నుంచి కానీ అమ్మగారి తరపు నుంచి కానీ వరలక్ష్మి వ్రతం పూజ అయితే లేదనమాట. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు, వరలక్ష్మీదేవి పూజ అంటే కనీసం ఒక అర గ్రాము గోల్డ్ కాయిన్ అన్నా కొనుక్కునేది అలవాటు. అంటే అలా తీసుకొచ్చి చిన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని అంత ఇంత ప్రసాదం అవి తీసుకొచ్చి పెట్టుకొని అమ్మ దగ్గర చేయించుకొని పెట్టి కనీసం పాలన్నా ముందు పెట్టి పూజ చేసుకునేది నా అలవాటు. అలా వచ్చిన అలవాటుని మా వారు నేను పూజ చేసుకుంటానంటే కాదనమాట. ఇంకా చేసుకొని ఆయన పర్మిషన్ ఇవ్వటంతో ఇంక ఈ ఇయర్ మా వారు కానీ లక్ష్మీదేవి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు, అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల పూ అంటే స్తోత్రాలు అవన్నీ కూడా మేము చదువుకున్నాము. ఇంకా నా పూజ రూమ్ డెకరేషన్ ఇలా సింపుల్గా చేసేసుకున్నానండి. మా పూజ అయితే ఇంత అంటే చాలా ఆనందంగా సంతోషంగా మా ఫ్యామిలీ మొత్తం అంతా కలిసి కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా మా వారి దగ్గర ఆశీర్వాదంతో నా పూజ అయితే కంప్లీట్ అయిందని నేనైతే ఫీల్ అవుతున్నాను. సో ఇంత సింపుల్గా కానీ పూజ చేసుకోవచ్చని మీకు అనిపించవచ్చు. నా ఉద్దేశంలో ఇది చాలా చాలా ఎక్కువ అని నేను ఫీల్ అవుతున్నానండి. మీకు నచ్చినా ఇలా కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారా అని మీకు అనిపించినా, మీకు బాగుంది అనిపిస్తే లైక్ ఇవ్వండి. లేదు ఇలా చేస్తారని మీకు డౌట్ వస్తే ఒక కామెంట్ అయితే తెలియజేయండి అబ్బా. మన స్తోమత, మన శక్తి, మన సంతోషాన్ని బట్టించి మనమైతే పూజలు చేసుకోవచ్చు, చేసుకోవాలని నేను ఆలోచిస్తాను, అలానే నమ్ముతాను, అలానే చేస్తానండి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనము మన కుటుంబము క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరుకునే చేస్తాము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నచ్చితే లైక్ చేయండి.